నాకు పేరెంట్స్ నుంచి వచ్చే మరో కంప్లైంట్ ఏంటంటే పిల్లల విషయంలోని ఆహారం నియంత్రణ గురించి తరచుగా అడుగుతూ ఉంటారు. పిల్లలు జంక్ ఫుడ్కి బాగా అలవాటు పడిపోయారు, బేకరీ ఐటమ్స్కి బాగా అలవాటు పడిపోయారు పడిపోయారు ప్యాకేజ్ ఐటమ్సే తింటారు, చాలా పికీ ఈటర్స్ వీళ్ళందరూ. అంటే వీళ్ళందరూ అని ఎలా మాన్పించాలి, వీటిని ఎలాగ హెల్తీ ఫుడ్ వైపు మళ్లించాలి అని తరచుగా అడుగుతూ ఉంటారు. దాని గురించి చిన్న చిన్న చిట్కాలు. ఒకటి, మీరు హెల్తీ ఫుడ్ని ఆకర్షణీయంగా అందించడానికి ట్రై చేయండి, ఒక డిజైన్గా అందించడానికి ట్రై చేయండి, కలర్ఫుల్గా ఉంచడానికి ట్రై చేయండి, ఫుడ్ని కలర్ఫుల్గా ప్రజెంట్ చేయండి, అప్పుడు వాళ్ళు ఇష్టపడతారు. రైట్, రొటీన్గా కాకుండా అదే ఐటమ్ని వెరైటీగా తయారు చేయడానికి చూడండి, then పిల్లలు ఇష్టపడతారు తినడానికి. రెండోది ఏంటంటే సేమ్ మోడలింగ్. పేరెంట్స్ ఏం చేస్తారో పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ చూసి ఇమిటేట్ చేసి చేస్తారు. పిల్లల్ని నియంత్రించాలి అంటే పేరెంట్స్ ఒక రోల్ మోడల్గా ఉండాలి. మనం కంట్రోల్ చేసుకుంటే మన ఫుడ్ లైక్ ప్యాకేజ్డ్ ఫుడ్స్ మనం తినకుండా మనం కూడా హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ని మనం అలవర్చుకుంటే మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు.